Hi friends, welcome back to Roja's fashion. నేను మీషోలో 411 రూపాయల చీరతో ఇలా హై ఎండ్లో డ్రెస్ కాలర్ నెక్ పెట్టి బుట్ట హ్యాండ్స్ పెట్టి డ్రెస్ స్టిచ్ చేశాను. ఈ వీడియోలో మీకు ఎలా కటింగ్ చేశాను, స్టిచ్చింగ్ చేశాను అనేది క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనమైతే క్లాత్ని బాడీ పార్ట్ కోసం ఇలా తీసుకున్నాను. ఇది స్లో మోషన్ పెట్టాను ఆ వీడియో యాడ్ చేయడం కోసం, అందుకు కొంచెం స్లోగా వస్తుంది. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ అంటే మరేం కాదు, సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ని మీకు నచ్చితే చూడండి, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ కూడా చేయండి, సపోర్ట్ చేసిన వారు అవుతారు. ముందుగా క్లాత్ను మనం 4 ఫోల్డ్స్ వేసుకుంటున్నాం. ఎందుకు అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా ఈ 4 ఫోల్డ్స్లోనే కట్ చేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటి అంటే బోట్ నెక్ పెడుతున్నాను, back side high neck, front side వచ్చేసి వీ నెక్, అది కూడా హైగానే ఉంటుంది. కాలర్
ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా కాలర్ నెక్ అనమాట. లేసేసి కాలర్ని స్టిచ్ చేయబోతున్నా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది నాకు కామెంట్ చేశారు స్లోగా వీడియో పెట్టాక కానీ, అందుకని 30 మినిట్స్ పెట్టాను. ప్లీజ్ స్కిప్ చేయొద్దు, మీకు నీట్గా అర్థమవుతుంది. ఇప్పుడు లైనింగ్ని వాష్ చేసుకున్నాం కాబట్టి అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇలా ఒక మార్కింగ్ వేసుకొని దాన్ని వదిలేయాలి. అక్కడ నుంచి మనం మార్కింగ్ స్టార్ట్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్ ఒక మార్కింగ్ వేస్తున్నా. ఫుల్ షోల్డర్ తీసేసుకున్నాను. 14 ఇంచెస్లో హాఫ్ 7 కాబట్టి 14 ఇంచెస్ షోల్డర్ నాది. ఫుల్ హై నెక్ కాబట్టి 7 ఇంచెస్ కూడా తీసేసుకున్నాను. అలాగే చంక లోతు కూడా 7 ఇంచెస్ మార్క్ వేసుకున్నాను. ఈ 7 ఇంచెస్ ఫుల్ మార్కింగ్ వేసుకున్నాక 9.5 ఇంచెస్ చెస్ట్ మార్కింగ్ వేస్తున్నా. 10 ఇంచెస్, సారీ 10 ఇంచెస్. అలాగే కింద వైపున కూడా 10 ఇంచెస్ మార్క్ వేస్తున్నా. 10 ఇంచెస్లో టక్స్ మనం వేసేటప్పటికి అది 9 ఇంచెస్కే వస్తుంది. నడుము లూజ్ వచ్చేసి 9 ఇంచెసే వేస్తున్నా. 10 ఇంచెస్ ఏంటంటే 40 ఇంచెస్ బ్రెస్ట్ సైజు, అలాగే నడుము వచ్చేసి 36 ఇంచెస్. కొలతలు అనేవి స్క్రీన్ పైన మీకు ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకొని కుట్టేటప్పుడు చూసుకోండి. ఇలా మన ఖర్చు కూడా మార్కింగ్ వేసుకొని చంక మూలన 1 ఇంచ్ ఇలా మార్క్ వేసుకొని దాన్ని కర్వ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ షేప్ అనేది చంకని మార్క్ వేసుకోవాలి. మీకు ఏదైనా డౌట్, వీడియో పరంగా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేస్తే మీకు రిప్లై ఇస్తాను. ఇప్పుడు హాఫ్ ఇంచు షోల్డర్ని చంక వైపు నుంచి ఇటువైపు నెక్ వైపునకు మనం ఫుల్ షోల్డర్ తీసుకునేటప్పుడు ఇలా వేసుకుంటే మనకి షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది, పట్టి నీట్గా. ఇప్పుడు ఫుల్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నా. బాడీ లెంత్ అంబ్రెల్లా డ్రెస్కి బాడీ వేరేగా కింద వేరేగా కుట్టుకుంటాం కదా, ఇలా 15 ఇంచెస్కి బాడీ లెంత్ నేను తీసుకున్నా.
ఇప్పుడు కటింగ్ చేసేస్తున్నా. కటింగ్ చూపించలేదు మీకు. కట్ చేసుకున్నాక చూసుకుంటే ఇది బ్యాక్ సైడ్ మార్కింగ్ వేస్తున్నాను. 4 ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ వేసుకొని మనం టక్స్ వేసుకోవడానికి పాయింట్ అనమాట. పై వైపునకు 4 ఇంచులకు ఒక మార్కింగు, అలాగే 6 ఇంచులకు ఒక మార్కింగు, 6 ఇంచులు వెనక వైపునకు, ముందు వైపునకు 4 ఇంచులకు మార్కింగ్ వేసి టక్స్ అనేవి మన బ్రెస్ట్ పాయింట్ వరకు టక్స్ వేసుకుంటే సరిపోతుంది. షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ టక్స్ చాలా ఇంపార్టెంట్. బ్యాక్ సైడ్ ఎందుకు అంటే నేను హై నెక్ మాత్రమే ఇచ్చుకున్నా కాబట్టి 6 ఇంచులకు మార్కింగ్ వేసా. ఇలా ఇటువైపు ఆ టక్స్ పాయింట్ నుంచి 1 ఇంచు పై వైపునకు ఇలా మార్క్ వేసుకోవాలి. ఎందుకు అంటే చాలామందికి డ్రెస్ అనేది నడుము దగ్గర అంతా లెవెల్గా వస్తుంది, కానీ నడుము దగ్గరకు వచ్చేసరికి జారుతుంది. ఇలా తీసుకోకపోవడం వల్లే ఆ జారిపోవడం అనేది జరుగుతుంది. ఇలా తీసుకుంటే చంక అనేది వేసుకున్నప్పటికీ సాగుతుంది కింది వైపునకు, అప్పుడు నడుము కూడా కిందకు సాగుతుంది కాబట్టి డ్రెస్ అనేది సాగిపోతుంది. ఇలా ముక్క తీసుకున్నాము అంటే కరెక్ట్గా లెవెల్గా వస్తాయి కుచ్చిళ్ళని డ్రెస్ అయినా సరే. ఇప్పుడు టక్ పాయింట్ని కూడా ఇలా వీల్ ఉంటుంది కదా, దాంతో మార్కింగ్ వేసుకొని రెండు వైపులా మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ 6 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాం కదా, హై నెక్ కాబట్టి ఇలా 6 ఇంచులకు మార్కింగ్ వేసా. ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయి. కింది వరకు 4 ఇంచుల వరకే వేసాము అంటే వీపంతా ఉగ్గులు వచ్చేస్తాయి కాబట్టి ఇలా మార్క్ వేసుకొని ఫ్రంట్ సైడ్ కూడా వేలర్తో ఇలా మార్క్ వేసుకొని మార్కింగ్ అనేది ముందే మనం వేసుకుంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా చూసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదా, 3 మీటర్స్ తీసుకున్నాను. 3 మీటర్స్లో 1 మీటర్ బాడీకి అయిపోతుంది. మిగిలిన 2 మీటర్స్ని 4 ఫోల్డ్స్ వేసుకున్నా. వేసుకొని బాడీ మెజర్మెంట్ని కొలుస్తున్నా.
ఫ్రంట్ బాడీ పార్ట్ని కొలుచుకుంటే 24 వచ్చింది. అలాగే ఇంకో బాడీ పార్ట్ కూడా ఉంటుంది కదా, టోటల్ కలిపితే 44 ఇంచెస్ వచ్చింది. 44 ఇంచెస్కి మనం టక్స్ వేసేసరికి బాడీ పార్ట్ ఎంత అవుతుంది, -2 చేస్తే 42 అవుతుంది. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశాను. వీడియో అనేది ఒకటేసారి తీయకుండా ఆగాగి తీస్తే ఇలాంటివి అవుతాయి. సో సారీ మీకు. 46 అని వేసేసాను మర్చిపోయి. 46 - 2 చేస్తే 44 ఇంచెస్ వచ్చింది. ఈ 44 ఇంచెస్ని డివైడెడ్ బై 8, కలియా కటింగ్ అనేది చేసేటప్పుడు 8తో మనం డివైడెడ్ బై చేస్తే కలియా కటింగ్కి పై వైపున ఎంత మార్కింగ్ వేయొచ్చు అనేది మనకి తెలిసిపోతుంది. ఎంత వచ్చింది, 5.5 ఇంచెస్ వచ్చింది. కలియా కటింగ్ చేసేటప్పుడు ఈ ఫార్ములాని యూజ్ చేయండి. మనకి కింద గేర్ అనేది ఎక్కువ వస్తుంది. 2 మీటర్స్లోనే ఇలా కట్ చేసుకోవచ్చు. ఆ మూలన ఈ మూలన 5.5 ఇంచెస్కి మార్కింగ్ వేసి ఇలా మార్క్ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కట్ చేసుకుంటే మనకి లంగా కటింగ్ అంటారు కదా, ఆ కటింగ్ 2 మీటర్లోనే చాలా గేర్ ఎక్కువ వచ్చి చాలా పెద్ద లైనింగ్ అవుతుంది. మనకు తక్కువ క్లాత్లోనే కూడా సెట్ అయిపోతుంది. నేను ఆ మిస్టేక్ చేశాను, నన్ను క్షమించండి ప్లీజ్, మర్చిపోయాను యాక్చువల్లీ.
ఇప్పుడు కింది వైపున సమానంగా ఉన్నది లేనిది పై వైపు నుంచి టేప్ పెట్టి చూసుకొని కట్ చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ని. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తున్న కలియాలు అనేవి వెనక మొత్తం 5 4 కలియాస్ వస్తాయి, ఒకటి జాయింట్ కలియా వస్తుంది. ఇప్పుడు తీసాను కదా, అది బ్యాక్ సైడ్ కలియా. ఇప్పుడు తీసినది ఫ్రంట్ సైడ్ కలియా. ఇలా ఒక పెద్ద కలియా వచ్చి అటువైపు ఒక జాయింట్, ఇటువైపు ఒక జాయింట్, జాయింట్ పీసులు పడతాయి. టోటల్ 5 వస్తాయి. మొత్తాన్ని కలుపుకుంటే ఫుల్ గేర్తో వస్తాయి. ఇప్పుడు చీరని 2 మడతలు వేసాను చూడండి. శారీ మొత్తాన్ని చివరి వైపున ఇలా 2 మడతలు వేసుకుని మనం లెంత్ ఎంత అయితే కావాలో మనకి చూసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నీట్గా సర్దుకొని ఐరన్ చేసుకుంటే ఇది కాటన్ కదా, నీట్గా చెప్పినట్టు వింటుంది. ఇప్పుడు దీన్ని నీట్గా సెట్ చేసుకొని టేప్ తీసుకొని ఎంత లెంత్ ఉన్నది చూసుకోవాలి. మన ఫుల్ లెంత్ బాడీ పార్ట్కి వదిలేసి మిగిలిన లెంత్ ఉంటుంది కదా, మనకు ఎంత అయితే కావాలో ఆ లెంత్ మార్కింగ్ వేసుకోవాలి. నేను పైన స్క్రీన్ పైన ఇస్తాను, దీని లెంత్ ఇక్కడ కనిపించడం లేదు. కుట్టి చాలా రోజులు అవుతుంది. ఇది సేమ్ 5.5 ఇంచెస్కి మార్కింగ్ వేస్తున్నా. కలియా ఇది కూడా కలియా కటింగే పెడుతున్నా, ఎందుకంటే శారీతో మనకి కుచ్చిళ్ళు రావాలి, అలాగే బాడీ పార్ట్కు రావాలి, అన్నీ కావాలి కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసి ఈ కలియా కటింగ్ అనేది పెట్టుకుంటున్నా. ఇప్పుడు కట్ చేస్తున్నది ఫ్రంట్ పార్ట్. అలాగే సేమ్ మళ్ళీ శారీని మడత పెట్టుకొని బ్యాక్ పార్ట్ కూడా మనం కలియా కటింగే పెట్టుకుంటున్నాం. కలియా కటింగ్లో డిఫరెన్సెస్ చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. నేను తర్వాత వీడియోలో నెక్స్ట్ ఇంకొక మోడల్ పెడతాను కలియా అనేది. ఇప్పుడు దీనికి కూడా ఫుల్ లెంత్ అనేది పై వైపు నుంచి టేప్ పెట్టుకుంటూ ఫుల్ లెంత్ మార్కింగ్ వేసి క్రాస్ వచ్చిన పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ కలియా, ఫ్రంట్ సైడ్ పార్ట్ మాత్రమే. ఇప్పుడు మళ్ళీ చీరని సేమ్ ఇదే విధంగా మడత పెట్టి సేమ్ కలియాస్ని కట్ చేసుకోవాలి. చూడండి, కలియాలు అనేవి ఇలా వచ్చాయి, అతుక్కోవాలి అటువైపు ఇటువైపు. ఇప్పుడు మళ్ళీ శారీని మళ్ళీ మడత పెట్టాను. ఒకేసారి వేయచ్చు కదక్క అంటారు. ఆ ఫోల్డింగ్లు అవి మీకు క్లియర్గా చెప్పడం కోసమే ఇలా డివైడ్ చేశాను. బార్డర్ని తీసేసాను మీకోసం మాత్రమే. నేను ఒకేసారి 4 ఫోల్డ్స్ వేసేస్తాను, కానీ మీకు అర్థం కాదు, అందుకని మీకోసమని వేరువేరుగా కట్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసి మీకు వివరిస్తున్నా. అదొక రోజు తీసా, ఇదొక రోజు తీసా. ఏంటో వీడియోలు తీసేటప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ అనేది తొందరగా చేసేస్తాం, కానీ ఈ కటింగ్ అనేది వీడియో షూట్ చేసి చాలా కష్టంగా ఉంటుంది. ఎడిటింగ్ అయితే ఇంకా ఈ వీడియో నేను చేసి మ్యాక్సిమం 1 మంత్ అయిపోతుంది. ఇప్పుడు బార్డర్ ఉంది కదా, మిగిలిన పీస్ మొత్తాన్ని తీసేసుకున్నాను సారీది. తీసుకొని అంచుని హ్యాండ్స్ కోసం ఆల్రెడీ కట్ చేసేసాను, పక్కన పెట్టేశాను. అది మీకు లాస్ట్లో చూపిస్తా, మీకు అర్థం కాదు అలా చూపిస్తే. ఇప్పుడు మిగిలిన సారీ మొత్తాన్ని ఇలా మడత పెట్టేశాను. ఎంత అయితే ఉందో అంతటిని, ఎన్ని మడతలక్క ఏంటి అంటే చెప్పలేను, మొత్తాన్ని కూడా ఇలా మడత పెట్టేశాను. ఎంత ఉంటే అంత పెట్టేయండి. బార్డర్ మొత్తాన్ని తీసేస్తున్నా, ఈ సైడ్ బార్డర్ని. ఇది కుచ్చిళ్ళు హై ఎండ్లో పెట్టాక కింది వైపున కుచ్చిళ్ళు వస్తాయి కదా, దానికోసం ఇలా మడత పెట్టుకున్నాం కదా. బాగా అబ్జర్వ్ చేయండి. ఓపెన్ చేస్తున్నాను, ఎక్కువ ఫోల్డ్లే ఉన్నాయి, మీకు కనిపించట్లేదు.
ఇప్పుడు ఇటువైపు అటువైపు క్లోజ్ ఉంది కదా, క్లోజ్ వైపు నుంచి ఇటువైపు ఒక మడత పెట్ట. ఇలా మడత పెట్టుకొని కటింగ్ చేయడం వల్ల ఎక్కువ అతుకులు అనేవి రావు, ఒకటే లైన్గా వస్తాయి. జస్ట్ ఒక 2-3 అతుకులు వస్తాయి అంతే. ఫుల్ లేయర్స్ కుచ్చులు అనేవి పెట్టుకుంటాం కదా, వాటిని ఎక్కువ అతుక్కోక్కర్లేదు. ఇలా చిన్న కట్ పెట్టుకొని స్ట్రైట్గా కటింగ్ అనేది మార్క్ వేసుకొని పెట్టుకోండి. నాకంటే అలవాటు కాబట్టి కట్ చేసేస్తున్నా. చూడండి, ఓపెన్ చేశాను, అతుకులు అనేవి ఆ రెండు వచ్చాయి, మళ్ళీ ఈ రెండు వస్తాయి అంతే. మొత్తం చాలా కుచ్చులు పెట్టుకోవాలి, చాలా ఓపిక కావాలి ఇక్కడ. నాకైతే చాలా టైం పట్టిద్ది. చూడండి, ఇలా ఒకవైపు మొత్తాన్ని అతుక్కున్నాక ఇలా ఒకవైపు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేయాలి. ఇది కింది వైపున కుచ్చులు పెట్టుకోవడానికి మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నా. డ్రెస్కి కిందన స్టార్టింగ్లో చూపించాను కదా, దాని కింది వైపున మొత్తం ఫ్లోర్ చుట్టూ కుచ్చులు వచ్చాయి కదా, దానికోసం ఇది తీసుకున్నా. ఎన్ని ఇంచెస్ అంటే 10 తీసుకున్నా. మీకు మీ ఇష్టం, 8 తీసుకోవచ్చు, 10 తీసుకోవచ్చు. మరీ తక్కువ తీసుకుంటే లుక్ బాగోదు. ఇటువైపు మడత పెట్టి వేసుకున్నాం కదా, ఇంకొక వైపు వచ్చేసి ఇలా కుచ్చి పెట్టుకోండి చూపిస్తున్న విధంగా. వేళ్ళ మధ్యలో జస్ట్ లాగుతూ స్టిచ్ వేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. ఇలా ట్రై చేయండి, తొందరగా వర్క్ అనేది మనకు అవుతుంది.
కుచ్చు అనేది కుచ్చులా పెడితే అందం రాదు, ఇలా పెట్టుకుంటేనే అందంగా వస్తుంది. మడత పెట్టి డ్రెస్కి కుడతాం చూడండి, అలా పెట్టారనుకోండి అందంగా ఉండదు అది. ఇప్పుడు చూసారా, ఓపెన్ చేసి చూసాను ఎంత నీట్గా ఉంది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్టు తీసి 3 ఇంచులకు మార్కింగ్ వేసి, అలాగే 4 ఇంచులకు ఒక మార్కింగ్ వేసి నెక్ మార్కింగ్ కట్ చేస్తున్నా. నేను హై నెక్ పెట్టేస్తున్నా. రౌండ్ మార్క్ వేసి కట్ చేసుకొని లైనింగ్ కూడా అటాచ్ చేసేసాను. టక్స్ వేస్తున్నా చూడండి, టక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. లైనింగ్ అతికేది ఇదంతా టిప్స్ ఆల్రెడీ మీకు చెప్పాను చాలా వీడియోల్లో, అందుకని మరి ఇందులో చూపించట్లేదు. మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నా, ఓకేనా. ఇప్పుడు టక్స్ రెండు వైపులా కూడా వేసుకున్నాం, 6 ఇంచులు 6 ఇంచులు బ్యాక్ సైడ్ కాబట్టి. అలాగే ఫ్రంట్ సైడ్ టక్స్ కూడా మనం వేసేసుకోవాలి. మార్కింగ్ ఆల్రెడీ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైన 4 ఇంచెస్ మాత్రమే వేస్తున్న టక్స్ పాయింట్స్ ఫ్రంట్ సైడ్. అలాగే మీకు ఏమైనా డ్రెస్ మోడల్స్ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా డ్రెస్సులు అనేవి చేసి పెడతాను. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మార్కింగ్ కూడా 3 ఇంచులకు మార్కింగ్ వేసి 6.5 ఇంచులకి ఒక మార్కింగ్ వేసి ఇలా బాక్స్ షేపు వేసుకోవాలి. 3 ఇంచులకి మళ్ళీ ఒక మార్కింగ్ పెట్టి ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి వీ నెక్ అనేది మార్క్ వేసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడు చంకలోతు అనేది మనం ఫస్ట్ తీయలేదు కదా, ఇప్పుడు తీసుకుంటున్నాం. ఇలా లోపలికి ఒక మార్కింగ్ వేసి హాఫ్ ఇంచు ఇలా చంకలోతుని మార్కింగ్ వేసి ఇది కూడా కటింగ్ చేసుకోవాలి. చంకలోతు అనేది చాలా ఇంపార్టెంట్, లేదు అంటే మనకి ఉగ్గులు అనేవి వచ్చేస్తాయి. చూడండి వీ నెక్. ఇప్పుడు బకరం పీస్ని 2 ఫోల్డ్లు వేసాను. వేసి ఈ నెక్ మార్కింగ్ అనేది వేస్తున్నా. ఎంతైతే కట్ చేసుకున్నామో సాగిపోకుండా నీట్గా సెట్ చేసుకొని
ఇలా మార్కింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు నెక్కి కింద వైపున వి షేప్ ఉంది కదా, అక్కడ క్రాస్గా మళ్ళీ రివర్స్లో వి వచ్చేటట్టు 3 ఇంచులకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. అలా 3 3 ఇంచులకి ఇలా చివరి వరకు మార్కింగ్ వేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి కాలర్ షేప్ అనేది వస్తుంది. చూడండి, డార్క్గా గీసాను దాన్ని. మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. వీ నెక్ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు కాలర్ కూడా కట్ చేయబోతున్నా. చివరి వి షేప్ చిన్నది వీడియోలో కట్ అయ్యింది చూడండి. ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని 4 ఫోల్డ్స్ వేసుకోండి. ఇలా ఒక ఫోల్డ్ వేసి, నాకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అవ్వలేదు కాబట్టి బార్డర్ని అటువైపు వచ్చేటట్టు చూసుకొని ఇలా 4 ఫోల్డ్స్ వేసుకున్నా. ఇప్పుడు ఈ వి షేప్ అనేది నెక్ నేను చూపిస్తున్న విధంగా పరుచుకోండి. రెండు వచ్చాయి కదా డబుల్ ఫోల్డింగ్ పైన. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇప్పుడు 4 పీసులు వస్తాయన్నమాట. కాలర్ నెక్ లోపల బకరంకి ఒకటి, పై వైపున ఇంకో పీస్ మనం యాడ్ చేయాలి కాబట్టి 4 వచ్చాయి. ఈ 4ని ఇలా నీట్గా పరుచుకొని సెట్ చేసుకోవాలి. బకరం పీసు సెంటర్లో పెట్టుకొని దాన్ని ఐరన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా పీసెస్ సెట్ చేసుకొని ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఒకటి పై వైపున రివర్స్లో వేసి కుట్టాలి, ఒకటి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, బకరం పీస్ని ఒక పీస్ మాత్రమే ఐరన్ చేస్తున్నా. ఒక కాటన్ పీస్తో మాత్రమే ఐరన్ చేసి ఇంకొక పీస్ ఉంచేసాను మనకి స్టిచ్చింగ్లో తిరగేయడం కోసం. ఇప్పుడు చూసుకుంటే ఎక్స్ట్రా పీస్ అంతటినీ కట్ చేసుకొని వి షేపు అటువైపు వచ్చేటట్టు ఒక లేస్ వేస్తున్నా. లేస్ అనేది నాకు చిన్న బార్డర్ ఇష్టం కాబట్టి ఈ లేస్ అనేది చిన్నగా వేస్తున్నా. ఆ బార్డర్ ఏదైతే ఉందో అక్కడికి స్టిచ్ వేస్తున్నా. ఈ వి దగ్గరికి మళ్ళీ ఒక టర్న్ తిప్పుకొని ఇలా స్టిచ్ వేసుకుంటున్నా. కట్ చేసేసాను. ఇప్పుడు ఇంకో ఈ లేస్ అనేది ఓల్డ్ మోడల్ కాబట్టి నేను కట్ చేసేస్తున్నా, కావాలంటే మీరు ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక పీసు రివర్స్లో పెట్టుకోవాలి. పెట్టి ఈ స్టిచ్ లేస్ స్టిచ్ అనేది ఎక్కడికి ఉందో ఇటువైపు తిప్పి అదే స్టిచ్ పైన మనం వేసుకుంటే ఆ వైట్ లేస్ అనేది చిన్నది అవుట్ సైడ్కు ఉండి మిగిలిందంతా లోపలికి ఉండిపోతుంది. అందుకని రివర్స్లో స్టిచ్ వేస్తున్నా. స్టిచ్ పైన స్టిచ్ వేసి చిన్న కట్ పెట్టుకొని మొత్తాన్ని కట్ చేసుకొని తిరగేసుకుంటే నీట్గా తిరుగుతుంది. చూడండి, చిన్న లేస్ వచ్చింది, చాలా బాగుంది లుక్ అయితే. పెద్ద లేస్ కావాలన్నా మనం ఉంచేసుకోవచ్చు, అది మన ఇష్టం. నాకు చిన్నగా ఇష్టం కాబట్టి ఇలా చిన్న స్టిచ్ వేసాను.
చూస్తే మొత్తం లేస్ అంతా కంప్లీట్ అయిపోయింది. రెండు వైపులా కూడా కుట్టేశాను. మనం రెండింటిని సెట్ చేసి చూసుకుంటే కాలర్ అనేది చూసారా ఈ షేప్లో ఉండాలి. నేను చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా పీస్ అంతటిని కట్ చేసేసాను. ఇప్పుడు బాడీ పార్ట్ ఉంది కదా, దానికి సెంటర్లో ఈ రెండు పెట్టుకొని పిన్స్ సెట్ చేసుకొని ఈ రెండింటిని జాయింట్ చేసేయాలి. మనం నెక్ అయితే నెక్ని నార్మల్ నెక్కి ఎలాగైతే స్టిచ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఈ రెండింటిని కూడా జాయింట్ చేసేసాను. ఇప్పుడు ఇక్కడ కూడా నేను లేస్ని చిన్న చిన్నగా వేస్తున్నాను. అదే సేమ్ లేస్ని పై వైపున ఇటువైపు ఉండేటట్టు లేస్ని చూసుకుంటూ ఎంత లేస్ అయితే పడుతుందో కట్ చేసుకొని సేమ్ సన్నగా వచ్చేటట్టు స్టిచ్ వేస్తున్నా. దాన్ని కూడా సేమ్ దీనిలాగే కట్ చేసేసి వేద్దామని. పెద్ద లేస్ కావాలన్నా మనం వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూసుకుంటే మొత్తం లేస్ అంతటిని కట్ చేసేసాను చివర్లు. దీన్ని కూడా మనం బ్లౌజ్కి నెక్ తిప్పుతాం కదా, వేరే క్రాస్ పీస్ని తీసుకొని అలా క్రాస్ పీస్ని తీసుకొని వీ నెక్ అనేది ఈ లేస్ పైన స్టిచ్ వేసుకుంటూ లేస్ చిన్నది ఇటువైపు ఉండేటట్టు స్టిచ్ వేసుకొని మడిచి స్టిచ్ వేసేసి చేతి పని చేసుకుంటే మనకి లేస్ అనేది పై వైపున ఉండి ఫినిషింగ్ అనేది అయిపోతుంది. చూడండి, ఇలా వీ దగ్గర చిన్న కట్ అయితే పెట్టుకుంటే మనకి నీట్గా తిరుగుతుంది. వీ నెక్ ఎలా కట్ చేసుకోవాలనేది కటింగ్ స్టిచ్చింగ్ నేను పెడతాను మీకు వీ నెక్ కుట్టేటప్పుడు. కావాలి అంటే కామెంట్ చేయండి. నేను నెక్ పార్ట్స్ కూడా కొన్ని కొన్ని టిప్స్తో పెడతాను, ఏ నెక్ ఎలా కుట్టాలనేది. చూసుకుంటే మొత్తాన్ని స్టిచ్ చేసేసాను. చేతి పని తర్వాత చేసుకోవడమే. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చాను. హ్యాండ్స్ ఫోల్డింగ్ 4 ఫోల్డ్స్ వేసుకొని క్లోజ్ ఉన్న వైపు మన వైపు ఉంచుకొని ఇలా 4 ఇంచెస్కి ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా స్కేల్తో స్ట్రైట్ మార్క్ వేసేసి కింది వైపునకు ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చును కూడా మనం మార్క్ వేసుకోవాలి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఈ ఖర్చు అనేది లోపలికి పోతుంది కాబట్టి అక్కడ నుంచి 9.5 ఇంచెస్కి ఒక మార్కింగు, 2.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసి ఇలా స్ట్రైట్ గీత గీసుకోవాలి. 6.5 ఇంచులకి ఒక మార్కింగు, 5.5 ఇంచులకి ఒక మార్కింగు, అంటే హ్యాండ్ లూజ్ మనకి ఎంత అయితే ఉంటుందో ఆ మార్కింగ్ అనమాట. 3 ఇంచులకి ఒక మార్కింగ్ వేసి చంకలోతు కోసం ఆ మూల ఈ మూల ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కూడా మనం మార్కింగ్ వేసుకోవాలి. మనకు 2 ఇంచులు ఉంటే 2 ఇంచులు, మనకు ఖర్చు ఎంత కావాలంటే అంత మార్కింగ్ వేసుకొని ఈ రౌండ్ షేప్ అనేది ఇలా చూసుకుంటూ హ్యాండ్ రౌండ్ అనేది మార్క్ వేసుకోవాలి. చిన్న షేప్ ఇచ్చుకుంటే సరిపోతుంది, హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు పై వైపునకు బుట్ట చేతులు కదా, పైకి బుట్ట రావడం కోసం 3 ఇంచులు, అలాగే 4 ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ వేసి అక్కడ నుంచి ఈ 3 ఇంచులు మొత్తాన్ని కలుపుకుంటే బుట్ట అనేది కరెక్ట్గా షోల్డర్ దగ్గర బుట్ట మాదిరి నీట్గా తిరుగుతుంది. కాబట్టి ఇలా మార్క్ వేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి.
ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నాం కాబట్టి 2 హ్యాండ్స్ కూడా కట్ అయిపోతాయి. మినిమం బేసిక్ ఉన్న వాళ్ళే ఈ వీడియోలు చూస్తారు అనుకుంటున్నా. కాబట్టి ఫోల్డింగ్లు అవి క్లాసులు నేను తర్వాత ఫ్రీగా ఉండేటప్పుడు డ్రెస్సెస్ బ్లౌజెస్ కూడా క్లాసులు పెడదాం అనుకుంటున్నాను. లైవ్ క్లాసెస్ నేను ఏవైతే స్టిచ్ చేస్తున్నానో అవి లైవ్ పెడితే మీకు కూడా అర్థమవుతుంది కదా నేను ఎలా కుడుతున్నాను ఏంటనేది. వివరంగా ఎలా చెప్పలేము కాబట్టి లైవ్ పెడతాను, మీరు కామెంట్ చేయండి నేర్చుకుంటాము అనుకున్న వాళ్ళు. ఇప్పుడు స్క్రూ డ్రైవర్ హెల్ప్తో కట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ చిన్న కుచ్చు అనేది పెట్టుకోవాలి. పెద్ద కుచ్చు పెడితే అది లుక్ అంత బాగోదు. చాలా చిన్న కుచ్చు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అటువైపు నుంచి ఇటువైపుకు, సెంటర్లోకి వచ్చేసరికి ఇటువైపు నుంచి అటువైపుకు మడుస్తూ కుట్టుకోవాలి బుట్ట హ్యాండ్స్ అనేవి. మొత్తాన్ని కట్ పెట్టినంత వరకు కుట్టేసి ఇటువైపు కూడా కుచ్చులు పెట్టుకోవాలి. ఎక్కడికైతే మనం మార్కింగ్ వేసుకున్నామో 4 ఇంచెస్ వదిలేం కదా, ఆ మార్కింగ్ అనమాట. అక్కడ వరకు కట్ పెట్టుకున్నాం కదా, కట్ అనేది కంపల్సరీగా పెట్టుకుంటే మనం మిషన్ దగ్గర నుంచి మళ్ళీ మళ్ళీ లేవనవసరం లేదు. చూసారా, కుచ్చు అనేది పెట్టేశాను. ఇప్పుడు కింది వైపునకు బార్డర్ అనేది మనకి శారీలో మిగిలింది కదా, ఆ పీస్ని తీసుకున్నాను. ఇలా బార్డర్ని అటాచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక పీస్తో ఆ బ్లూ కలర్ పర్పుల్ కలర్ లోపలికి వెళ్ళిపోయేటట్టు ఒక స్టిచ్ వేశాను. ఇప్పుడు మళ్ళీ బార్డర్ని తీసుకొని ఆ చివర అతుక్కుంటూ ఈ చివరి వరకు చివర జాయింట్ చేసుకుంటున్నా. బార్డర్ అనేది స్టిఫ్గా ఉండడం కోసం ఇలా చేస్తున్నా. ఇప్పుడు మడిచి ఒక స్టిచ్ ఆ చివరిది వేసుకొని దాన్ని మడిచి ఇటువైపుకి స్టిచ్ చేస్తే మనకు హ్యాండ్ అనేది చాలా నీట్గా తయారైపోతుంది. చూడండి, పై వైపునకు వైట్ బార్డర్ వచ్చింది. స్టిఫ్గా కూడా ఉంటుంది బుట్ట హ్యాండ్స్ కాబట్టి. ఇది ఒక 1 ఇంచ్ ఉండేటట్టు తీసుకొని ఇలా స్టిచ్ చేశాను. బుట్ట హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయి. ఇలాంటి కాటన్ వాటికి బుట్ట హ్యాండ్స్ అయితే బాగుంటాయి, కొంచెం చూడడానికి కూడా బాగుంటాయి. నేను పళ్ళు పార్ట్లో ఉన్న పళ్ళు పార్ట్ని తీసుకున్నాను కాబట్టి లుక్ కూడా బాగుంది. ఇప్పుడు బాడీ రెండింటిని అతికేసాను, హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. ఇప్పుడు చూసుకుంటే బాడీ పార్ట్ని ఇలా పరిచాను. అలాగే కలియా కటింగ్ పెట్టాం కదా మనం, ఆ కలియా కట్స్ని కూడా అతికేసుకున్నాను. అలాగే లైనింగ్ కూడా అతికేసాను దానికి. చూడండి మొత్తం ఇలా వచ్చింది. ఈ కింది వైపుకు కుచ్చుళ్ళు వస్తాయి. ఇప్పుడు బాడీ పార్ట్కి ఇది రివర్స్లో ఇలా వేసి అక్కడ స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ అయిపోయాక ఈ కలియాస్ని ఇలా పరుచుకొని మనము కుచ్చులు పెట్టుకున్నాం కదా, కింది పార్టు 10 ఇంచెస్ 10 ఇంచెస్ వెడల్పుతో శారీ మొత్తాన్ని కట్ చేసి కుచ్చు పెట్టుకున్నాం కదా, ఆ పార్ట్ ఇది. ఇప్పుడు ఈ కలియా కట్టు అతుక్కున్నాం కదా, అది ఇలా పరుచుకొని ఇది మొత్తాన్ని సెట్ చేసుకొని ఇలా సెట్ అయ్యాక ఇది రివర్స్ తిప్పి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇటువైపున చూపిస్తున్నాను చూడండి, మెయిన్ పీసు అలాగే కుచ్చుని రివర్స్ ఇలా పెట్టి మొత్తాన్ని స్టిచ్ చేసుకోవాలి. మినిమం తెలిసిన వాళ్ళే చూస్తారు కాబట్టి నేను అంత వివరంగా స్టిచ్చింగ్ చూపించటం లేదు. నేను ఆన్లైన్ క్లాసెస్ అయితే ఖచ్చితంగా పెడతాను. ఇప్పుడు బ్యాక్ వైపు అలా కుట్టేశాను. ఫ్రంట్ వైపు హై అండ్లో కదా, నేను 25 ఇంచెస్ మార్క్ వేశాను ఇక్కడ నా లెంత్ అనేది. అలాగే 26, 27 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసి అలా అటువైపు కలుపుకున్నాను. యూ షేపు మాదిరి వస్తుంది, బాణం ఉంటుంది చూడండి మనకి షేపు, ఆ షేప్ వస్తుంది చూడండి. నెమ్మదిగా ఈ మార్కు మొత్తాన్ని కలుపుకొని ఆ చివరికి వచ్చేసరికి కలిపేసుకోవాలి కింది వైపునకు. అప్పుడు high and front side high వస్తుంది, బ్యాక్ సైడ్లో వస్తుంది. నేను 25 ఇంచెస్ అంటే కొంచెం నీకంటే కొంచెం కిందకి వెళ్తుంది, అది 10 ఇంచులు కాబట్టి, కుచ్చిళ్ళు అనేవి 10 ఇంచులు పొడుగు వస్తాయి కాబట్టి. ఇప్పుడు అవి ఫ్రంట్ వైపు కూడా అతికిసుకున్నాను, అలాగే సైజ్ కూడా చేసేసుకున్నాను డ్రెస్ అనేది. అవి మొత్తం చూపిస్తే చాలా లెంత్ అయిపోతుంది వీడియో, మీరు చూడరు కూడా, పక్కా ఎవరో ఇద్దరు ముగ్గురు చూస్తారు. 30 లైకులు వస్తున్నాయి అంటే ఆ 30 మంది ప్రతి వీడియోలో నాకు సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి మీకు. 30 లైకులు ఖచ్చితంగా వస్తున్నాయి. ముగ్గురు నేర్చుకున్నా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో.